సీజన్లను అనుసరించి ప్రకృతి మనకు ఎన్నో పండ్లను ఇస్తూ ఉంటుంది. వాటిని తింటేనే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉంటుంది. వేసవి రాగానే పుచ్చకాయలు, తాటి ముంజలు, మామిడికాయలు, సపోటా ఇలా అనేక రకాల పండ్లు దర్శనమిస్తుంటాయి. ఈత చెట్ల నుంచి కా వచ్చే కాస్త ఈతకాయలు కూడా మార్కెట్లో కనబడుతుంటాయి. ఈ ఈతకాయలు తింటే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఉపయోగాలు: ఒకటి, ఈత చెట్టు నుండి రుచికరమైన ఈత పండ్లు లభిస్తాయి. రెండు, ఈత చెట్టు కాండంకు కోతపెట్టి ఈతకల్లు సేకరిస్తారు. మూడు, ఈ పండ్ల నుండి తాండ్ర తయారు చేస్తారు. బెల్లం కూడా తయారు చేస్తారు. నాలుగు, ఈత పండ్లు పోషక విలువలు పుష్కలంగా ఉంటాయి. ఐదు, ప్రతి వంద గ్రాములకు పిండి పదార్థాలు అరవై ఐదు గ్రాములు ఉంటాయి. ఆరు, చక్కెరలు యాభై మూడు గ్రాములుంటే పీచు పదార్థాలు ఆరు గ్రాములు ఉంటాయి. ఏడు, కొవ్వు పదార్థాలు జీరో పాయింట్ నాలుగు గ్రాములు ఉంటాయి. మాంసకృతులు రెండు పాయింట్ ఐదు గ్రాములు ఉంటాయి. ఎనిమిది, నీరు ఇరవై ఒకటి గ్రాములుంటాయి. విటమిన్ సి జీరో పాయింట్ నాలుగు మిల్లీగ్రాములు ఉంటుంది. కనుక ఈత పండ్లను తిని ఆరోగ్యంగా ఉందాం. మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.